Nellore నగరంలోని స్థానిక కుక్కలగుంట మాలక్షమ్మ గుడి సమీపంలో ప్రసాద్ అనే పుచ్చకాయలు వ్యాపారస్తుడు 20 రూపాయలకు కేజీ పుచ్చకాయలు అమ్మకాలు నిర్వహిస్తున్నాడు. ఎండవేడిమిని తట్టుకునే మంచి ఔషధముగా పుచ్చకాయ చెప్పబడుతుందని, కావున నెల్లూరు ప్రజలు పుచ్చకాయలు కొనాలంటే తమ వద్ద కొనుగోలు చేయవలసిందిగా పుచ్చకాయల వ్యాపారి ప్రసాద్ తెలియజేశారు.
ఇప్పుడు సమ్మర్కి ఎక్కువ సేల్స్ ఉంటున్నాయి. సో మీరు ఈ పుచ్చకాయలు కేజీ ఎంత అమ్ముతున్నారు ఇక్కడ?
కేజీ 20 రూపాయలు. సమ్మర్కి కూల్గా చల్లగా బాగుంటుంది.
సో ఇప్పుడు కూల్ డ్రింక్స్ చాలా వరకు ప్రజలు అవాయిడ్ చేశారు. న్యాచురల్ అయినటువంటి పుచ్చకాయలు, కిర్నికాయలు ఎక్కువ తింటున్నారు. సో దేనివల్ల అలా జరిగింది అది?
ప్రస్తుతానికి కూల్ డ్రింక్ ఆల్కహాల్ ఉందని ఎక్కువ సైడ్ ఎఫెక్ట్లు అవి వస్తున్నాయని కూల్ డ్రింక్ ఆపేశారు, తాగడం తగ్గించారు చాలా వరకు. ఈ సంవత్సరం ఎక్కువ వీటితోనే పుచ్చకాయలు, తన్నికాయలు ఎక్కువ సేల్స్.
సో పుచ్చకాయలు మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు జనరల్గా ఇవి?
పుచ్చకాయ తోటల నుంచి తీసుకొస్తాము. సూళ్ళూరుపేట అని, ఇక్కడ బిట్రగుంట అని, ఇక్కడ ఇంకా తోటలు ఉంటాయి. ఆడికి అనుకూలంగా ఉంటే రేటు మాట్లాడు.
రేట్ అనేది ఒకటే ప్రైస్ ఉంటుందా లేకపోతే అప్ అండ్ డౌన్గా ఉంటుంది ఈ పుచ్చకాయలు?
ఏ రోజుకి ఆ రోజు రేటు ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఈ రోజు రేటు ఒక కేజీ ఎంత ఉంది?
ఈ రోజు ప్రస్తుతానికి వచ్చి కేజీ 20 ఉంది, రేపు 15 ఉండొచ్చు, 25 ఉండొచ్చు.
సో అది ఒక స్టాండర్డ్ బట్టి ఉండదు, అప్ అండ్ డౌన్ ఉంటుంది రేటు.
స్టాండర్డ్ ఏం లేదు. ఏ రోజు ఏ రోజు రోజు ఏ రోజు ఆ రోజే.
పుచ్చకాయలు రెండు రకాలు ఉంటున్నాయి ఇప్పుడు జనరల్గా. గ్రీన్ కలర్ పుచ్చకాయ, ఇది ఒక సార పుచ్చకాయని. వాటిలో ఏంటి డిఫరెన్స్?
వాళ్ళ గురించి నాకు పెద్దగా అవగాహన లేదు.
అంటే పుచ్చకాయలు ఏదైనా ఒకటే.
ఏదైనా ఒకటే, అది కలర్ మార్పు అంతే. ఏదైనా పుచ్చకాయ అంతా ఒకటే, కలర్ మార్పు, టేస్ట్ ఒక రోజు తక్కువ ఉంటుంది.
ఓకే.
పసుపు అది మీరు చెప్పారు కదా గ్రీన్ కలర్ అని, అది ఒకరోజు టేస్ట్ ఒకరోజు తక్కువ ఉంటుంది.
అవును. ఈ మధ్య కాలం ఎల్లో కలర్ పుచ్చకాయలు వస్తున్నాయి.
అదే ఎల్లో కలర్ ఒకరోజు టేస్ట్ తక్కువ ఉంటుంది.
ఓకే, తక్కువ ఉంటుంది.
ఎల్లో ఎక్కువ టేస్ట్ ఉండేది నల్ల పుచ్చకాయలు, ఈ తెల్ల పుచ్చకాయలు.
ఎక్కువ టేస్ట్ ఉండేది నల్ల పుచ్చకాయ, తెల్ల పుచ్చకాయలు టేస్ట్ బాగుంటాయి.
తెల్ల పుచ్చకాయలు టేస్ట్ బాగుంది.
సో ఇంకోటి కలర్ కోసము ఒక ఇంజెక్షన్స్ ఇచ్చి చేస్తున్నారని అపోహ ఉంది, దానిపై మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇంజక్షన్ చేస్తున్నారు. అది ఏమంటే మరి ఆ రెడ్ అంత రెడ్ కాగా తీసుకోకూడదు కలరు.
ఓకే,
మీడియంగా ఉంటే అది ఒరిజినల్గా ఉన్నట్టు, అది మరీ ఎర్రగా ఉండింది అనుకో ఒకరు కలర్ వేసినట్టు లెక్క.
అంటే ఈ వేసవి కాలంలో పుచ్చకాయలు అనేది చాలా వరకు అందరు తింటారు. కెమికల్ బదులు కెమికల్ లేకుండా ఇది బాగుంటుంది. సో మీ పేరేంది?
ప్రసాద్.
మీరు ఎప్పటి నుంచి పెడుతున్నారు ఇక్కడ?
మేము ఈ మధ్యనే స్టార్ట్ చేసాం, ఒక 10 డేస్ అయింది.
స్టార్ట్ 10 డేస్ అయింది.
10 డేస్ నుంచి స్టార్ట్ చేసాం. పర్వాలేదు, జనాభా ఎవరిని పోతా ఉంది,
అంటే సేల్స్ బాగానే ఉంది, పోతుంది అనమాట. అంటే పుచ్చకాయలు అవేర్నెస్ వచ్చి
పోతా ఉంది. అంటే అన్ని దగ్గర ఉన్నాయి కాబట్టి అంతా సేల్స్ అంతా
ఇంకోటి ఇదే విధంగా స్టాల్స్ మినీ బైపాస్లో అక్కడక్కడ పెట్టి అమ్ముతున్నారు. సో వాళ్ళ వల్ల మీకు ఏమైనా తగ్గుందా ఇక్కడ? ఏం లేదు, ఎవరి సేల్ వాళ్ళు.
ఎవరి వ్యాపారం చాలా దూరం అయినా కానీ దానికి మాకు సంబంధం లేదు. ఎవరి వ్యాపారం వాళ్ళు జరుగుతూ ఉంటుంది సీజన్ కాబట్టి దానివల్ల ప్రాబ్లం.
ఓకే, మీ పేరేంది?
Prasad.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.